వాళ్ళు కూడా జీతభత్యాలు లేని ఉద్యోగులే వాళ్ళు కూడా.
ఓకే, సో
అవినీతి మచ్చలేని అది జగన్.
ఏ తప్పు చేయలేదు, అసలు దాంట్లో స్కామే జరగలేదు అనేది క్లియర్ కట్ చెప్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఒకప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న ఉన్నవారు. అలాంటిది ఇప్పుడు తాజాగా మీడియా అంతా లిక్కర్ మాఫియా మీద daily thriller series daily thriller series నడుపుతుంది. దాంతో వైసీపీ వాళ్ళకు భయం పుడుతుంది. సహజంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఆ భయాలని అడ్రస్ చేయడానికి, వాళ్ళకి సెక్యూరిటీ కలిగించడానికి మాట్లాడుతున్నారని క్లియర్గా అర్థమవుతుంది. కానీ నా అభ్యంతరం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు ముఖ్యమంత్రిగా పనిచేసిన వారు. అలాంటిది ముఖ్యమంత్రిగా హోదాలో ఉన్న వ్యక్తి పోలీసు డిపార్ట్మెంట్ పట్ల వాళ్ళ బట్టలు ఊడదీస్తాం, వాళ్ళని తరిమి తరిమి కొడతాం, వాళ్ళు ఎక్కడున్నా పట్టుకొస్తాం, విదేశాలకు వెళ్ళినా వదిలిపెట్టాం లాంటి మాటలు ఒక మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం అస్సలు బాగలేదు. ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో మీరు పోలీసు వ్యవస్థను ఎలా వాడుకున్నారో జనాలు మర్చిపోలేదు. రఘురామ్ రాజ్ గారైతే మర్చిపోలేరు. కాదంబరి జత్వాల్ లాంటి వాళ్ళు కూడా, వాళ్ళ పేరెంట్స్ కూడా మీ ఐఏఎస్ ఆఫీసర్లను, ఐపీఎస్ ఆఫీసర్లను పంపించి నలభై రోజులు వాళ్ళని కిడ్నాప్ చేసినట్టు తెచ్చి నలభై రోజులు వాళ్ళని కారణంగా బంధించి ఉంచారు. అలా వాడుకున్న మీరు పోలీసు వ్యవస్థ గురించి, పోలీసుల గురించి ఇంత తక్కువ చేసి మాట్లాడడం ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళకి తగదని నా పర్సనల్ ఒపీనియన్. అసలు లిక్కర్ మాఫియా జరిగింది అని మీ మీద ఆరోపణలు ఉన్నాయి.
మరి అలాంటప్పుడు ముఖ్యమంత్రిగా మీరు ఎలా వ్యవహరించాలి? రాజశేఖర్ రెడ్డి గారైతే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లేనప్పుడు కూడా ఎంతో హుందాగా ఆయన మీద ఏదైనా ఆరోపణలు వస్తే మీకు కావాల్సిన ఎంక్వైరీ వేసుకోండి. Even on the floor of the house I remember నాన్నగారు ఇది చెప్పారు, రాజశేఖర్ రెడ్డి గారు అన్నారు, మీకు కావాల్సిన ఎంక్వైరీ మీరు వేసుకోండి, సిబిఐ ఎంక్వైరీ వేసుకుంటే వేసుకోండి, నా తప్పుంటే నన్ను ఉరి తీయండి అని కూడా అన్నాడు రాజశేఖర్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీ ఏ తప్పు లేకపోతే మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? మీరు వెళ్ళండి, అసెంబ్లీకి వెళ్ళండి, on the floor of the house on record చెప్పండి, ఏ ఎంక్వైరీ కావాలంటే ఆ ఎంక్వైరీ వేసుకోండి. మీరు సిబిఐని పిలుస్తారా లేకపోతే సిట్టింగ్ జడ్జితో చేపిస్తారా? మీరు ఏ ఎంక్వైరీ కావాలంటే ఆ ఎంక్వైరీ వేసుకోండి, నా తప్పు లేకపోతే నన్ను ఉరి తీయండి అని మీరు అనలేకపోతున్నారు అంటేనే మీరు దోషి అని ప్రజలకు అర్థమవుతుంది. మీరు ఎందుకు అసెంబ్లీకి వెళ్ళటం లేదు? వారు ఎందుకు ఇప్పుడు ఇప్పుడైనా మీడియా మీటింగ్ చెప్తున్నారు కదా, ఇప్పుడైనా మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు? మేము ఓన్లీ క్యాష్ పద్ధతిలో ఎందుకు అమ్మాము అన్న సమాధానం ప్రజలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అది చెప్పకుండా నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా మంచివాళ్ళు, మచ్చలేని వాళ్ళు, అవినాష్ను కూడా సిబిఐ దోషి అని ఆరోపిస్తుంది. అలాంటి వాడిని పట్టుకొని అమూల్ బేబీ చిన్నవాడు ఏం తెలియదు అని పక్కనే పెట్టుకొని తిరిగిన వాళ్ళు మీరు. మరి మీరు చెప్పే స్టేట్మెంట్లకి మీరు నా పక్కనే పెట్టుకున్నాను వీళ్ళని కాబట్టి వీళ్ళంతా మచ్చలేని మనుషులు అని మీరు ఇచ్చే క్రెడిట్ ఎవరికి కావాలండి? మీరు నిజంగానే నిర్దోషులైతే ఒక పద్ధతి ఉంది, ఈ సిస్టంలో ఒక పద్ధతి ఉంది, how you can come out as an innocent. But అది చేయటం లేదు కదా మీరు. Very disappointing.
Madam madam అంటే తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారంలో కేసీఆర్కి ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు. అక్కడ కేసీఆర్, ఇక్కడ జగన్ అరెస్ట్ అవుతారంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది.
నాకు జ్యోతిష్యం తెలియదమ్మా.
జరుగుతున్న పరిణామాలు చూస్తున్నాం.
అంటే లిక్కర్ స్కామ్ లో ఏకంగా మూడు వేల రెండు వందల కోట్లు దాదాపు విదేశాలకు తరలించారని ఈడీ కూడా ఫిర్యాదులు వచ్చాయి.
ఓకే,
దాని అరెస్ట్ కూడా సిద్ధమవుతుంది. సో ఈ టైంలో అసలు ఏమీ జరగలేదు, అవినీతి జరగలేదు అని చెప్పేసి చెప్పడం ఎంతవరకు కరెక్ట్? దీని మీద అంటే ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది.
ఇంత ఎంక్వైరీ చేయకముందు కూడా ఓన్లీ క్యాష్ పద్ధతి, డిజిటల్ పేమెంట్స్ లేవు అన్నప్పుడే గత సంవత్సరాలుగా ఎంతోమంది అవినీతి ఉంది అన్నది కామన్ మ్యాన్ కూడా అర్థమైన విషయం.
కాకపోతే నాకు డైలీ సీరియల్ చూసే అలవాటు లేదు కాబట్టి ఆన్ డైలీ బేసిస్ ఏం జరుగుతుందో ఈ కేసులో అన్నది నాకు తెలియదు. But it's very obvious that there is mafia here.
Madam, Killi Kriparani Kriparani లాంటి వాళ్ళు అనేక వ్యాఖ్యలు చేశారు వైజాగ్లో కూడా ఏపీపీసీసీ అధ్యక్షుడు.